హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలో బంగారం వెండి ధరలు ఏ విధంగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం ధరలు ప్రతిరోజు హెచ్చుతగ్గులు చోటు చేసుకునే విషయం తెలిసిందే. నిన్నటి రోజున గోల్డ్ రేట్స్ స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకుంటే, తాజాగా నేడు బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల నేను ఎప్పుడు గోల్డ్ వీడియోస్ అప్లోడ్ చేసినా మా నోటిఫికేషన్ మీకు ముందుగా చేరుతుంది. ప్రతిరోజు గోల్డ్ సిల్వర్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా చూడవచ్చు. రెండు తెలుగు రాష్ట్రంలో హైదరాబాదు, విజయవాడ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవర బంగారం ధర నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అరవై రెండు వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవర బంగారం ధర యాభై వేల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వెండి విషయానికి వస్తే ఒక కేజీ వెండి ధరకు ఐదు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ వెండి ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతుంటే వెండి ధరలు మాత్రం స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం వెండి ధరలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. మీ లైక్స్ మాకు ఎంతగానో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ అని ఉంటుంది. Thanks for watching friends.